2 రోజుల కిందటే జనసేన పార్టీ అఫీషియల్గా ఒక ప్రకటన రిలీజ్ చేసింది. మహిళలతో వ్యక్తిగత విషయాలు, ఇంకేమైనా ఆర్థికపరమైన విషయాలు, ఇంకేమైనా అక్రమ సంబంధాలు లాంటివి పార్టీ వరకు తీసుకురాకుండా జాగ్రత్తగా ఉంచుకోండి, మీరు మీరు అది వ్యక్తిగతానికి పరిమితం చేసుకోండి, అది ఇది అని అసలు అక్రమ సంబంధాల గురించి కూడా హెచ్చరిక చేసుకుంటూ ఒక పార్టీ ఈ విధంగా ప్రకటన జారీ చేయడం యాక్చువల్గా నాకు చాలా గమ్మత్ అనిపించింది. సరే, వీళ్ళు ఎందుకు ఇలా రిలీజ్ చేశారో 2 రోజులు తిరక్కముందే మనకు ఒక సాక్ష్యం కనిపించింది. తాజాగా రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే, ఆయన పేరు అరవ శ్రీధర్, ఆయన వీడియోలు, వాట్సాప్ చాటు, ఒక మహిళ, ఆమె ప్రభుత్వ ఉద్యోగిని అట, ముసుగు చుట్టుకొని మాస్క్ కట్టుకొని ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. సో ఓవరాల్ ఫస్ట్ కాంటెక్స్ట్ ఏంటి? ఆమెను పెళ్లి చేసుకుంటాను, మొగుడికి విడాకులు ఇచ్చేయని చెప్పి వరుసగా ఆమెతో రిలేషన్లో పెట్టుకున్నాను. బేసిక్గా ఆమె చెప్తున్న దాని ప్రకారం నా మీద అత్యాచారం చేశారు అని ఆమె చెబుతుంది ఆ వీడియోలో. చాలాసార్లు బెదిరించారు, నా మొగుడితో విడాకులు ఇది ఇప్పిస్తా అన్నారు, నీకు ఇప్పి నా మొగుడిని బెదిరించారు, నన్ను బెదిరించారు, సో బెదిరించి అత్యాచారం చేశారు ఆమె చెబుతూ ఉంది. ఆమె రైల్వే కోడూరు నియోజకవర్గంలో, రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే కదా, ఆయన నియోజకవర్గంలో ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగిని అట. నువ్వు నాకు నా ఏమంటారు, నా దగ్గర ఇవన్నీ చేయకుండా నా దగ్గర సో అండ్ సో చేయకపోతే నీ సంగతి తెలుస్తానని బెదిరించాడు. బెదిరించి 2024 నుంచి జనవరి 6 వరకు వరుసగా పెట్టి చేసుకుంటూ వచ్చారు నన్ను. అంటే బెదిరించుకుంటూ నా మీద అత్యాచారం చేశారు, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారు, నాకు మధ్యలో చాలాసార్లు ప్రెగ్నెన్సీ వస్తే అబార్ట్ చేయించారు, అంతా ఈ విధంగా చెబుతూ వచ్చారు. మొత్తం మీద అయితే ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి మొత్తం టాప్ టు బాటమ్ మరి చూపించమని నన్ను అడగండి మీరు. అది చూపించండి చూపించలేం కానీ మొత్తం వీడియోలు చూడండి, మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి మనకు, నాకు అంత చూపించే ధైర్యం లేదు. కానీ ఆ వీడియోలో వాట్సాప్ చాట్లు, ఆ మహిళ ముసుగు చుట్టుకొని వచ్చి మాట్లాడింది, ఆ వీడియోలు కూడా ఉంటాయి వినండి. లేదు అంటే ఆ మహిళ వీడియో ఒకటైతే నెక్స్ట్ వీడియోలో చూపెడతా. ఎందుకంటే ఇప్పుడు ఆమె చెప్పిన దాని ప్రకారం ఇది ఓవరాల్ కాంటెక్స్ట్, ఇది ఎమ్మెల్యే నాకు అంటే మొత్తం బరిబిత్తలు కనిపిస్తూ ఉన్నారు ఆ వీడియోలో, వాట్సాప్ చాట్లు, జనసేన ఎమ్మెల్యే, ఆ మహిళతో సంబంధం, ఇవంతవరకు ఓకే. సరే, ఆమె చెప్పినట్లు అత్యాచారం చేశారా, ఇద్దరు ఇష్టపూర్వకంగా చేశారా ఏంది అన్న తర్వాత మాట్లాడుకుందాం. అంటే ఆమె మాట్లాడిన వీడియో నెక్స్ట్ డీకోడ్ చేద్దాం. ఇప్పటికైతే మొత్తం మీద మీడియాను ఆక్రమించేశారు జనసేన ఎమ్మెల్యే తన బరిబిత్తల వీడియోలతోటి.